హాయ్ అండి.
హాయ్.
సో మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వినాయక చవితి నాడు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. వినాయక చవితిని సింపుల్గా సున్నితంగా ఏ విధంగా జరుపుకోవాలి అనేది ఈ వీడియో ప్రత్యేకత. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తున్నాండి. ఒక కొత్త రకంగా ఈ వీడియోని తీసే ప్రయత్నం చేస్తున్నాను. సో నిన్న మేము నా టౌన్ సెంటర్కి వెళ్ళామండి. టౌన్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఉచిత వినాయక విగ్రహాల పంపిణీ అనేది జరుగుతుంది. సో నేను మా అబ్బాయి ఇద్దరు వెళ్ళాము. సో రెండు విగ్రహాలు తీసుకున్నాం, ఒకటి నాకు, ఒకటి మా అబ్బాయికి. సో ఆ వినాయక విగ్రహాన్ని కొనడం తప్పింది, అంతేనా కదా?
ఓకే.
సో మట్టి వినాయకుడిని మాత్రం తెచ్చుకున్నాము. సో ఫ్రీగా తెచ్చుకున్నాం. మేమే కాదు, చాలామంది తెచ్చుకున్నారు. కొంతమంది ఎందుకో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి విగ్రహం కొంటుంటారు ఈ ఇళ్లలో. సో కాబట్టి ఈ రకంగా మట్టి వినాయకుడిని ఫ్రీగా చాలామంది దాతలు చాలా చోట్ల ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఈ వినాయక చవితి నాడు ముఖ్యమైనది పత్రాలు. దాని దాని గురించి చెప్పు.
వినాయక చవితి అంటేనే ఏకవిసంతి పత్ర పూజ. అంటే ఇరవై ఒక్క రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకులతో వినాయకుడిని పూజించడం ద్వారా మనకి ఈ వర్షాకాలానికి చలికాలానికి వచ్చేటువంటి సంధికాలమైనటువంటి వినాయక చవితి రోజు మనం ఆ ఆకుల వాసనని, ఆ ఆకుల స్పర్శని చేయడం ద్వారా మనకి వచ్చేటువంటి అనేక రోగాల నుంచి విముక్తి కలుగుతుందని శాస్త్రం.
సో ఇప్పుడు ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అందువలన ఈ
ఇప్పుడు నా భార్య దగ్గర ఆపకపోతే ఇంకా వీడియో అంతా మాట్లాడుతూనే ఉంటుంది. సో మీకు నేను ఏంటంటే
ఈ ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలలో మా పెరటిలో మా ఇంటి చుట్టుపక్కల ఎన్ని లభిస్తున్నాయో మేము చూపిస్తాం.
అంటే యాక్చువల్గా మా ఇంటి చుట్టే కాదండి, ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఈ పత్రాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అవి మీకు కొంతమంది తెలియక మార్కెట్కి వెళ్ళేసి వాటిని కూడా ఆ అమౌంట్తో ఇన్వెస్ట్మెంట్ చేసి కొనుక్కొని తీసుకురావడం జరుగుతుంది. అవి కూడా మన ఇళ్ళ ముందే ఉంటాయి. ఇప్పుడు అవి కూడా ఇంటి ముందు ఎక్కడెక్కడ ఉంటాయి ఇవేనా అని చెప్పి ఆశ్చర్యపోయేలాగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మాతో పాటు ఫాలో అవ్వండి, ఓకేనా? అలా చూపిద్దాం.
Okay okay.
Come on. One year కదా, four years అయిందా?
Four years four years four years.
So four years back ఈ మామిడి చెట్టుని పెంచుకోవడం జరిగిందండి. సో ఇంత చిన్నదిగా ఉన్నప్పుడు నేను తీసుకొచ్చా, నాటాను. అది ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా పెద్ద చెట్టుగా ఫామ్ అయిపోయింది.
సో సూతపత్రం సమర్పయామి అన్నప్పుడు ఈ మామిడి ఆకులు మీరు వేయాలన్నమాట. అది కొయ్యండి, నాకు అందదు.
సో వినాయక వ్రతం చేసేటప్పుడు సూతపత్రం సమర్పయామి అన్నప్పుడు ఈ మామిడాకులు వేయాలంట.
మొత్తం కడుక్కోవచ్చు.
మామిడాకులు సో మీ ఇంటి పక్కనే ఉంటాయి, చూసుకోండి.
గరిక దుర్వార పత్రం
నా దగ్గర రానా?
నేను స్పెషల్గా ఇది పెంచాను. ఈ గరికని ఇప్పుడు ఇలా గరికతో పూజ చేయడం వల్ల మనకి గండాలన్నిటిని దాటి ఇచ్చచ్చు అని శాస్త్రం. శతపత్రం.
యాక్చువల్గా ఈ గరిక అనేది ప్రతి ఇంటి ముందు మనం పెంచకపోయినా ఆటోమేటిక్గా వస్తుందండి. ఇది కూడా పత్ర పూజలో ఒక భాగమే. సో ప్రతి ఇళ్లలో ఉంటుంది. సో ఇంకా చూపిస్తాము రండి.
తర్వాత జాజి,
ఏంది ఇది?
జాజి పత్రం సమర్పయామి అని ఉంటుంది. ఇది సన్నజాజి చెట్టు, మేము ఇంటి ముందు పెంచుకున్నాం. ఇది ఎర్రగన్నేరు చెట్టు, నాటు ఈ చెట్టు.
మామిడి చెట్టు
ఈ ఎర్రగన్నేరు చెట్టు అనేది మనకి హైవేస్ ఎమ్మడు పక్కన కూడా పెంచుతూ ఉంటారు. సో ఈ ఎర్రగన్నేరు కూడా ఆ పూజలో ఉందన్నమాట.
ఇది చిన్న తోట మా డాడీ నేను కట్టాము.
ఈ పక్కన నెక్స్ట్ వచ్చేసరికి తులసి చెట్టు, తులసి ఆకు ఖచ్చితంగా రాతి ఉసిరి. దీనిని మనం దేనికోసం యూజ్ చేస్తాం తెలుసా? పాల వెల్లి మీద అలంకరించడానికి.
పాలవెల్లి మీద అలంకరిస్తే చాలా అందంగా ఉంటుంది.
ఎందుకంటే ఇవి చూడండి, పెద్ద పెద్దవి వినాయకుడి చెవులు అంత ఉన్నాయి. ఆయనకి ఆయన చెవులకు ప్రతిరూపంగా మనం అలంకరించాం పాల వెల్లు,
ఇవి చూస్తుంటే వినాయకుడు దంతాల్లాగా ఉన్నాయే.
చెవులు, దంతాలు అన్ని.
సో ఇవే అండి వినాయక చవితి నాడు మనం ఉపయోగించే పత్రాలు.
ఇంకా అంతకంటే స్పెషల్ స్పెషల్ ఉంది.
ఇవి కూడా బయట అమ్ముతున్నారండి, ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ గమనించుకోండి, అర్థమైందా? అనవసరంగా రూపాయి ఖర్చు పెట్టకూడదు, అవసరానికి ఎంతైనా ఖర్చు పెట్టచ్చు. ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వినాయక చవితిని ఎలా చేయాలి అని చెప్పి మీకు చూపించే ప్రయత్నంలో ఒక చిన్న భాగం అండి. ఇవన్నీ మీ చుట్టుపక్కలే ఉంటాయి, మీ ఇళ్లలోనే ఉంటాయి, ఒకసారి గమనించుకోండి. కాబట్టి అంతే. సో మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి ప్రతి సబ్స్క్రైబర్కి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు,
పూర్తి వీడియోని మళ్ళా నేను ఖచ్చితంగా వీడియో తీసి మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో మమ్మల్ని ఈ రకంగానే ఎంకరేజ్ చేయండి. ఆ షార్ట్ పీరియడ్లో ప్రతి వీడియోని చాలామంది చూస్తున్నారు. ఈ మధ్య నేను షార్ట్స్ కూడా ఎక్కువగా నేను అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి షార్ట్స్కి one K, one point seven K, one point nine K, two K views కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మీకు అందరికీ పేరు పేరున నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇదే విధంగా మా ఫ్యామిలీని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చే వీడియో తీస్తామని మాత్రం ప్రామిస్ చేస్తున్నాను. Thank you.